ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కొత్త రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. హైదరాబాద్ తాజ్ కృష్ణ హోటల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పేరును ప్రకటించారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీ బీసీల తలరాత మారే రోజుగా తాను భావిస్తున్నానని ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న అన్నారు. రాష్ట్రంలో మెజార్టీ సంఖ్యలో ఉన్న బీసీలకు రాజకీయ పార్టీ అవసరం ఉందన్న ఉద్దేశంతో పార్టీని ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజల కోసం రాజకీయ పార్టీ లేదు కాబట్టే నేను ప్రజలందరికీ సమానమైనటువంటి హక్కులు వాటాలు దక్కాలనేటువంటి సంకల్పంతో రాజకీయ పార్టీని రాష్ట్రంలో ప్రారంభిస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నేను ఎమ్మెల్సీగా గెలిచి దాదాపు పదిహేను నెలలు పదహారు నెలలు గడుస్తా ఉంది. ఈ పదహారు పదిహేడు నెలల్లో నా పరిపాలన పైన నా పదవి పైన ప్రజా రెఫరెండాన్ని కోరుతా అని చెప్పి తెలియజేస్తూ, మీరు చెప్పండి, నువ్వు ఎమ్మెల్సీగా గెలిచిన దగ్గర నుంచి నువ్వు పని సరిగా చేయలేదు అనేటువంటి మీ సమాధానం చెప్పండి. ఇప్పుడు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఈ వర్గాలకు ఏ రకంగా ఈ పార్టీలు అన్యాయం చేసినో తెలుసు.